కూర్చొని biryani ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను గైస్.
హలో అందరికీ, welcome to our channel and welcome back to today's vlog. It's Sunday morning, time around 11:30 AM. Happy Sunday guys. So ఈరోజు Sunday స్పెషల్గా నేను mushroom dumbiryani చేస్తున్నా. సండేస్ ఎప్పుడు కూడా నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తాం కదా, సో ఎందుకో నాకు ఈరోజు mushroom చేయాలనిపించింది. యాక్చువల్లీ కర్రీ చేసి వెజ్ biryani చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ mushroom dumbiryani చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అండ్ that ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఆఫ్టర్ 15 డేస్ తర్వాత ఈరోజు ఈవినింగ్ మా శ్రీ అయితే వచ్చేస్తున్నారు. I'm feeling very happy and very excited to see him. 2 days నుంచి కూడా Sunday కోసం ఎదురు చూస్తున్నాను. లిటరల్లీ నేను చాలా మిస్ అయ్యాను. సో అతను కూడా చాలా మిస్ అవుతున్నారు. డైలీ ఫోన్ కాల్స్లో చెప్తూ ఉంటే నాకు చాలా ఏడుపు వచ్చేసేది. నేను చాలా మిస్ అవుతున్నాను, మిస్ అవుతున్నాను, మిస్ అవుతున్నాను అంటే నాకు ఇంకా ఏడుపు వచ్చేసేది, చాలా బాధ వచ్చేసేది. సో ఈ Sunday కోసం చాలా వెయిట్ చేశాను. ఇంకో 6 అవర్స్లో అయితే మా ముందుంటారు. సో అతని కోసం నేనైతే ప్రేమగా mushroom biryani చేస్తున్నా. నా చేతి వంట తిని 2 వీక్స్ అవుతుంది. సో ఏంటి స్పెషల్ అని అడిగారు. నేనైతే నథింగ్ స్పెషల్ అని చెప్పాను. సో సర్ప్రైజ్ చేద్దామని చెప్పేస్తే సర్ప్రైజ్ ఉండదు కదా. కానీ మా శ్రీకి తెలుసు నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను, కానీ నాకు చెప్పట్లేదు, సర్ప్రైజ్ చేస్తుంది డెఫినెట్గా అని అతని మనసులో అయితే అనుకుంటారు పక్కాగా. లేట్ చేయకుండా మనం mushroom biryani ప్రాసెస్ చూసేద్దామా? సో mushroom biryani కి కావాల్సినవన్నీ కూడా నేను కట్ చేసేసుకున్నా, ఆనియన్, టమాటోస్ అన్నీ కూడా. ఇక్కడైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. mushroom రెసిపీస్ నేను చాలా రేర్గా చేస్తాను, మంత్కి ఒకసారి అలా. ఎందుకంటే ఇవి హైబ్రిడ్ మష్రూమ్స్ కదా, బాగుంటాయా లేదా అని ఒక డౌట్. కర్రీ రెసిపీ ఏదైనా చేస్తే టేస్ట్ బాగుంటుంది, కానీ అది మంచిదా కాదా అని అయితే ఒక డౌట్ ఉండిపోయింది నాకు మైండ్లోని. అందుకే ఎప్పుడు ఇతను తీసుకొస్తానన్నా నేను వద్దంటాను. నేను ఎప్పుడైనా చెప్తే తీసుకొని వస్తారు. నిన్న ఎందుకో నాకు mushroom చూడగానే తినాలనిపించింది, చేయాలి అనిపించింది, అందుకే mushroom తీసుకున్నా. అదే ఒరిజినల్ mushroom అయితే అవి చాలా టేస్టీగా ఉంటాయి కదా, అండ్ అవి కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఇప్పుడు నేను తీసుకున్న మష్రూమ్స్ వచ్చేసి జస్ట్ 50 రూపీసే. అప్పుడప్పుడు 40 రూపీస్ కూడా ఇస్తూ ఉంటారు. Let me know in the comment box ఈ మష్రూమ్స్ గుడ్ ఆర్ బ్యాడ్ నాకు చెప్పండి. ఇంక ఇక్కడ నేను ఆయిల్లో హోల్ biryani స్పైసెస్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ వేసి ఫ్రై చేస్తున్నా. అండ్ ఆల్రెడీ రైస్ కూడా సోక్ చేసి పెట్టుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది రైస్ నానపెట్టి. ఇంకా మష్రూమ్స్ చూసారా, ఇవి హైబ్రిడ్ మష్రూమ్స్ కదా. ఇది నేను ఒక బాక్సే తీసుకున్నాను గైస్. కర్రీ చేద్దామని ఒక బాక్స్ తీసుకున్నాను. biryani అనుకుని ఉంటే ముందుగానే నేను 2 బాక్సెస్ తీసుకునేదాన్ని. అప్పుడు మనకి biryani లో ఈ mushroom పీసెస్ ఎక్కువగా తగులుతూ ఉంటాయి కదా.
సో వీటిని అయితే ఫస్ట్ అలానే వేసేద్దాం అనుకున్నాను కట్ చేయకుండా, కానీ పీసెస్ ఎక్కువ తగలవు అని చెప్పి మళ్ళీ కట్ చేసేసాను. mushrooms వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. ఇవి మగ్గుతూ ఉంటే ఈలోపు మనం రైస్ని బాయిల్ చేసుకుందాం. సో వాటర్ పెట్టాను ఆల్రెడీ. వాటర్లో హోల్ గరం మసాలాస్ వేసాను అండ్ పచ్చిమిర్చి కూడా వేసాను. ఒక 5 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నా.
అది నిమ్మకాయ కాదమ్మా, అది ఉసిరికాయ.
అండ్ biryani మసాలా, గరం మసాలా వేసాను. కర్రీలో కూడా సేమ్ biryani మసాలా, గరం మసాలా వేసాను. అమ్మిచ్చిన హోమ్ మేడ్ గరం మసాలా అయిపోయింది గైస్. సో నేను మళ్ళీ చేసుకోవాలి. సో అది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, నాన్ వెజ్ కర్రీస్ కానీ బిర్యానీస్ కానీ.
ఏది?
mushroom మగ్గాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, పెరుగు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అలా ఉంచేసాను. లాస్ట్లో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. సో మనకి రైస్ అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తాను. రైస్ ఒక 80% అయితే కుక్ చేసేసుకున్నాను. నాన్ వెజ్ నేను చికెన్ దమ్ biryani, మటన్ చేస్తే ఒక 70% కుక్ చేసుకుంటాను. mushroom కదా తొందరగానే అయిపోతుందని ఒక 80 to 90% అయితే రైస్ కుక్ చేసేసుకున్నా. రైస్ అయిపోయింది. mushroom గ్రేవీలోకి రైస్ని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేద్దాం. కొంచెం గ్రేవీ తీసుకొని టాప్ లేయర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే మిడిల్లో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు తక్కువగా ఉంది కాబట్టి నేనైతే గ్రేవీ తీయట్లేదు. రైస్ అంతా వేసుకున్నాక ఫుడ్ కలర్ వేసుకున్నాను నేను, చాలా కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి. సో ఆప్షనల్, ఇది వేసుకోవచ్చు లేదంటే స్కిప్ చేయొచ్చు. అండ్ ఫైనల్లీ కొత్తిమీర ఫ్రైడ్ ఆనియన్స్తో గార్నిష్ చేసేసాను. ఇక్కడ నేను నెయ్యి వేయడం మర్చిపోయాను గైస్. సో మీరైతే నెయ్యి వేసుకోండి, నెయ్యి మనకి బిర్యానీకి మంచి అరోమా ఇస్తుంది. అండ్ మనం బాయిల్ చేసుకున్న రైస్ వాటర్ ఉంటుంది కదా, అది కూడా లాస్ట్లో కొద్దిగా యాడ్ చేసేసి మూత పెట్టి దమ్ ఇచ్చేసాను. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఇచ్చాను, జస్ట్ 15 మినిట్సే. biryani దమ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 15 మినిట్స్ అలా వదిలేసి నెక్స్ట్ మూత ఓపెన్ చేస్తే బాగుంటుంది. ఈ లోపు ఏంటంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా బిర్యానీకి పడుతుంది. సో biryani టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేను biryani అంతా కలిపేస్తున్నా పైనుంచి కిందికి, ఎందుకంటే మసాలా అంతా కలుస్తుంది కదా, లేదంటే అది కిందే ఉండిపోతుంది మసాలా అంతా కూడా. సో అందుకే ఇక్కడ biryani అంతా కూడా మిక్స్ చేసేస్తున్నా. Finally mushroom biryani ready guys. It's so yummy also. ఈ వింటర్స్లో ఇలాంటి రెసిపీస్ చేసుకొని వేడి వేడిగా తింటే చాలా కమ్మగా ఉంటుంది కదా. biryani చాలా స్పైసీగా ఉంది, కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. స్పైసీగా తిన్న వాళ్ళకి ఈ biryani సూపర్, స్పైసెస్ తక్కువ తిన్న వాళ్ళకి కొంచెం తగ్గిస్తే స్పైసెస్ బాగుంటుంది.
సో నేనైతే ఇక్కడ ఎండ్లో కూర్చొని బాల్కనీలో ఎంజాయ్ చేస్తున్నాను biryani. ఇంతటితో మన వీడియో అయితే ఎండ్కి వచ్చేసింది గైస్. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి please. Thank you for watching guys. మళ్ళీ ఒక మంచి vlogతో కలుద్దాం. Until then stay healthy and happy. Take care, keep smiling. Bye.